నా మదికి దోసియనా జనకుడు నీకు సుగుణాయనురా. ఆ మాటలు నేను మదిలో నాదలువకు, నన్ను పట్టుటకు న్యాయము కాదురా కుమారా. కుమారా పరశురామ, కన్న తల్లిని ఈ యొక్క ఈ విధంగా కాలుతోటి తన్నుడు కొట్టుడు నీకు పాపం తగులుతుంది కుమారక.
అమ్మా
నా యొక్క భర్త ఏడుండని చెప్పాలి, ఎక్కడుండని చెప్పాలి. ఈ విధంగా బాధపడితే తిడితే కొడితే ఏం చెప్పాలి కుమారక?
తల్లి రేణుక, అమ్మో నీది భర్తను నీవు చూడక ఇన్నాళ్ళ నుండి కాపురంబు ఎడుల గడిపితివమ్మా. ఏ పురుషుని గుడి ఉండినా ఆ పురుషుడే నాకు తండ్రి, అతని చూపించే మెండుగా నాకు కోపంబు వచ్చే. ఓ దండి వాడెవ్వాడో దాసాకోనముందు, ఓ దండి వాడెవ్వాడో దాసాకోనముందు, ఓ దండంబు వెచ్చిన తండ్రిని తెచ్చేదా. తల్లి రేణుక, అమ్మా ఓ జనని, వాడు ఎట్టివాడైనా గుడ్డివాడైనా ఎవరైనా సరే నాకు చూపించు, నేను తీసుకొస్తా.
ఓ కుమారా పరశురామ, పతి ఎరగను పతి ఎరగను పర పురుషులెరగను, ముందే తెలిపితే నీకు ముదముతోడ సదయాత్మక నీవు నన్ను సాధించి అడగవో సరగుణ పుత్ర. తగునాటారా నీకు శుభగాత్ర. కుమారా సరగుణ పుత్ర తగునాటారా నీకు శుభగాత్ర.
ఆ జగతిలో నన్నిట్లు బిగదీసి అడగాగా దిగదీపాలి కోట ఈశుని సాక్షిగా. కుమారా కుమారా, పతి ఎరుగను పర పురుషులు ఎరుగను, నా యొక్క భర్తలు తప్ప నాకు ఎవరు తెలియదు కుమారక. నువ్వు ఇంత నీచమైన మాటలు ఇట్లా మాట్లాడటం కన్న తల్లిని కరెక్ట్ కాదు కుమారక. నా మాట వినుము, కొద్దిగా ఓపిక పడితే నీ యొక్క తల్లి జాడలు తప్పకుండా చెప్తా.
చెప్పవాలనే ఒప్పుల కుప్ప, చెప్పవాలనే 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 ఒప్పుల కుప్ప నీ మొగని పేరు. చెప్పవాలనే ఒప్పుల కుప్ప నీ మొగని పేరు.
కుమారా,
బండ కాల్చి మరలించడా నిన్ను ఇంత లోపల అమ్మో తల్లి రేణుక, ఆ జనని అమ్మా
కుమారా, పరశురామ, కుమారా, పరశురామ, కుమారా,
తల్లి రేణుక,
కుమారా.
నేను ఉంటా వస్తా మా దగ్గర.
అయ్యయ్యో నేనేమి చేతో, అయ్యో ఈ వేళ నేనెందు, అయ్యయ్యో నేనేమి చేతో, అయ్యో ఈ వేళ నేనెందు, నన్ను హకీలో పర్లించదగునా పరశురామ
నీ తల్లి దుర్మార్గ
కుమారా.
జనని అమ్మా
కుమారా, కన్న తల్లిని ఈ విధంగా బండగాల పెట్టి ఈ యొక్క బండ మీద బొర్లించడం నీకు న్యాయం కాదు కుమారక. కన్న తల్లిని ఈ విధంగా చేస్తే నీకు పాపం తగ్గుతుంది కుమారక. నా మాట వినుము.
మరి ముండ కొడుకు పురుగులు పడిపోయినా.
తల్లి రేణుక, ఎంత ఎన్ని బాధలైనా నా జనకుడు చూపించాలి తప్పది.
భద్రాలు ఆడుకుంటాడు కానీ ఎవడన్నా కొంచెం ఆడుకుంటారా తల్లిని?
జయ శంకర మహారాజుకి. ఏమి చేయు దైవమయా, నాకు ఎట్టి కష్టం వచ్చేనయ్యా.
ఏమి చేయు దైవమయా, నాకు ఎట్టి కష్టం వచ్చేనయ్యా.
ఏమి చేయదు దైవమా, ఎటు కథ వచ్చేనయ్యా.
భూమిలో నేను ఇంకా పుట్టిన ఫలమేమి,
భూమిలో నేనింకా పుట్టిన ఫలమేమి,
ఆ భూమిలో నేను ఇంకా పుట్టిన ఫలమేమి,
భూమిలో నేనింకా పుట్టిన ఫలమేమి,
పాపిష్టి జన్మంబు పరగా ఎత్తిదినే, నేను పరగా ఎత్తిదినే.
ఏమి చేయదు దైవమయా.
దేవా ఓ దైవమా, ఆహా దైవమా, ఈ యొక్క పాపిష్టి జన్మము నేను ఇకనన్నా ఎత్తింది కదా. నా యొక్క తల్లి గర్భంలో పుట్టినప్పుడు చచ్చిపోయినా నేను ఇక నాకు ఈ బాధలు తప్పలేము. కుమారా, నీవు ఇట్లా కన్న తల్లిని కొట్టడం నీకు ధర్మం కాదు నాయన.
ఏ జగన్ వారాకి తిడతాను అమ్మా. ముద్దుల చిన్ని వంతాను అమ్మా. తిడతాను అమ్మా. ముద్దుల చిన్ని వంతాను అమ్మా.
ఎగరాలే
ఆ తిడతానే సియాల గౌరీ అందులు నన్ను,
చింతాల శ్రీయాల గౌరీ నందును నమ్మ,
ఆ తిడతానే సియాల గౌరీ అందులు నన్ను,
చింతాల శ్రీయాల గౌరీ అందును నన్ను.
ఆ గరితా చేతను నన్ను ఈ రీతి పిలిచేరు,
ఇక్కడ ఉంది రా జాగా, జగ పడతారు.
గరితా చేతను నన్ను ఈ రీతి పిలిచేరు, ఆ గరితా చేతను నన్ను ఈ రీతి పిలిచేరు.
నన్ను
ధరణి లింగోట బ్రహ్మందు వెలసిన
ధరణి శ్రీలింగాటపురమందు నెలసిన
శ్రీకార స్వామిని మరువగా దలిచేరా. ఆ చిరుతానోయమ్మా ముద్దుల చిన్ని వనితానోయమ్మా.
ముద్దుల తిన్ని ఉడతానోయమ్మా.
జయశంకర మహారాజుకి. మంత్రి, నా యొక్క నా యొక్క నామాంకితం చెప్పమంటున్నావా?
అమ్మా ఎవరమ్మా నీవు?
ఏ చంద్రం బాస్కి వచ్చినావా అరే నువ్వు?
నా యొక్క నామాంకితమైన శ్రీయాల గౌరి అంటారు కదా,
ఆధార్ కార్డు తీసుకొని వచ్చినా అవుతానే వచ్చినావా?
నన్ను కన్ఫ్యూజ్ చేయకాడు జర నడుస్తుంది.
ఏ నాకు టికెట్ కొట్టాలి, నేను నాకు చెకింగ్ ఉన్నది ఇప్పుడు.
నా యొక్క నామాంకితమైన శ్రీయాల గౌరి అంటారు కదా,
ఆధార్ కార్డు తీసుకొచ్చిన
సరే, ఎక్కడ పోతున్నావు అమ్మా?
మా యొక్క తల్లి వద్ద పోతున్నా కదా.
మా డ్రైవర్ తీసుకున్నాడు చూస్తాను.
అదే విధంగా.
నన్ను మన్నా చేయుమన్నా కన్నా తల్లిని కరుణ చూడన్నా,
నన్ను మన్నన చేయుమన్నా.
ఆ నన్ను మన్నన చేయుమన్నా కన్నా తల్లిని కరుణ చూడన్నా, ఆ ఎన్నాళ్ళు మన కల్లాకు పాడును ఎన్నా, ఆ ఎన్నాళ్ళు మన కల్లాకు పాడును ఎన్నా, తల్లిని కొట్టుట ధర్మము కాదయ్యా. అన్నయ్యా ఓ అన్నయ్యా,
చెల్లెలా సిరిహాల గౌరి, మనకు జనకుడు లేకున్నా ఏం లేదా చెల్లెలా?
నన్ను మన్నన చేసి తల్లిని కరుణ చూడన్నా.
తల్లి కొట్టొద్దు అంటున్నావు కదా?
అవును కదా
ఓ కుమారులారా, నా చేత మీకు అన్నం పెట్టక చాలా రోజులు అవుతున్నది కదా.
ఆ, అవును
అన్నం తిన్నాక మీ యొక్క తండ్రి జాడలు నేను తప్పకుండా చెప్తాను.
ఇట్లా
వింటున్నావా?
తప్పకుండా చెప్తావా?
ఆ అన్నం తిన్న తర్వాత మీ యొక్క తండ్రి జాడలు నేను తప్పకుండా చెప్తాను కుమారక.
సార్ అన్నం పెట్టు.
నా చేత అన్నం తినక చాలా రోజులు అవుతుంది కదా, కూర్చోండి,
తిన్నాను కూర్చొని
తిన్నాక చెప్తారు, తిన్నాక చెప్తారు. నే
తిన్నాక తప్పకుండా చెప్తాను.
మూడు రోజులు నిన్న ఆదివారం నిన్నే తిన్నా నేను.
కాదు, మేము తిన్నాక చెప్తాడమ్మా, అయ్యే జాడలు చెప్తాడు. తిన్నాక
ఇప్పుడు తిందాం మంచిగా దాని లేదు లేదు పెట్టి తింటాం.
సరే, అదేవిధంగా మీకు అన్నం పెడుతున్నాను, తినండి.
సరే.
ఉప్పు కలిసిందా? నువ్వు చెప్పు, నాకు చెప్పు. నువ్వు
ఏమో అన్నయ్య.
ఇంత తుప్పు అయితే బాగుండే. అమ్మ మంచిగా ఉంది నీ కూర చల్లకుండా.